భారతదేశ ప్రజలకి మళ్లీ కరోనా టెన్షన్ మొదలైంది. భారతదేశంలో రోజు రోజుకి కరోనా కేసులు పెరిగిపోతున్నాయి. గడిచిన 24 గంటల్లోనే దేశవ్యాప్తంగా కొత్తగా 640 కోవిడ్ కేసెస్ నమోదవగా ఒకరు మృతి చెందారు. ఇక ప్రస్తుతం భారతదేశంలో 2997 యాక్టివ్ కేసెస్ ఉన్నాయి. ఒక్క Kerala రాష్ట్రంలోనే 265 కొత్త కరోనా కేసెస్ నమోదవగా ఒకరు మృతి చెందారు. Kerala రాష్ట్రంలో. Telangana లో 5 కేసులు, Tamilanadu రాష్ట్రంలో 15, కర్ణాటకలో 13 కేసులు నమోదయ్యాయి. మొత్తం 10 రాష్ట్రాల్లో యాక్టివ్ కేసెస్ ఉన్నాయి. Kerala, Rajasthan, Tamilanadu, Telangana, andhra pradesh, Bihar, Chhattisgarh, Gujarat, Karnataka, Maharashtra, Uttar Pradesh, పుదుచ్చేరిలో పాజిటివ్ కేసెస్ ఉన్నాయి. అలానే goa లో కూడా రోజు రోజుకి కోవిడ్ కేసెస్ పెరిగిపోతున్నాయి. అక్కడికి వెళ్లే పర్యాటకులు జాగ్రత్తగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం హెచ్చరించింది. అలానే రాష్ట్రాల్ని కూడా కేంద్ర ప్రభుత్వం అప్రమత్తం చేసింది. ఇదివరకు సూచించిన కరోనా మార్గదర్శకాల్ని ఖచ్చితంగా పాటించాలని కోరింది. దీంతో చాలా చోట్ల మాస్క్ తప్పనిసరి చేస్తున్నారు. జనం గుమికూడి ఉండొద్దని సూచిస్తున్నారు. ఇప్పటికే Telangana ప్రభుత్వం హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్లో కోవిడ్ కేసులకు సంబంధించి పలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటోంది. Telangana లో కేసులు పెరుగుతున్నాయి అనే ఆందోళన నేపథ్యంలో హైదరాబాద్లో ఓ చిన్నారి కోవిడ్ బారిన పడ్డం మరింత ఆందోళన కలిగిస్తోంది. హైదరాబాద్లో 14 నెలల చిన్నారికి కరోనా సోకింది. నాంపల్లి ప్రాంతానికి చెందిన చిన్నారికి కరోనా సోకినట్టు నిలోఫర్ వైద్యులు నిర్ధారించారు. ఇప్పటికే Telangana రాష్ట్రంలో 19 పాజిటివ్ కేసెస్ నమోదయ్యాయి. ఇంకా 54 మంది శాంపుల్ రిపోర్ట్స్ పెండింగ్ లో ఉన్నాయి. వేగంగా విస్తరిస్తున్న కొత్త వేరియంట్ జ్వరం, జలుబు, వాసన లేకపోవడం వంటి లక్షణాలతో హాస్పిటల్స్ కి జనాలు క్యూ కడుతున్నారు. ఇటువంటి లక్షణాలు ఉన్నవారు తమకు వచ్చింది కరోనా కొత్త వేరియంటా లేకపోతే మామూలు జ్వరమా తేడా తెలియక గందరగోళంలో పడుతున్నారు. ఇక andhra pradesh లో కొత్తగా 3 కేసులు నమోదయ్యాయి. అయితే ఇవి పాత వేరియంట్వా లేక కొత్త వేరియంట్వా అనేవి తేలాల్సి ఉంది. కరోనా ఎప్పటి నుంచో ఉన్నా ఇన్నాళ్ళు టెస్టులు చేయకపోవడం వల్ల అది బయటపడలేదని అంటున్నారు. అయితే కోవిడ్ కి సంబంధించి ఇదివరకే టెస్టులు ఆపేశారు. ఇప్పుడు టెస్టులు చేయడం మళ్లీ ప్రారంభించారు. అందుకే కోవిడ్ కేసెస్ లో పెరుగుదల చూస్తున్నామని అంటున్నారు.